హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam vlogs. ఇంకా పులుసుకి ఏమేం కావాలో చూద్దాం. మెంతులు ఒక స్పూను, కరివేపాకు ఒక ఆరేడు పచ్చిమిరపకాయలు, ఇంకా మసాలా పేస్ట్కి అయితే ధనియాలు, అల్లం ముక్క, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఆరేడు లవంగాయలు, ఇంకా కొంచెం గసగసాలు కానీ లేదంటే గుమ్మడి పప్పు కానీ ఏదో ఒకటి, ఇంకా నిమ్మకాయ సైజ్ అంతా ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయలు రెండు పేస్టు, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వాటర్లో నానబెట్టాలి, ఒక టమోటా పేస్ట్ చేయడానికి. ఇంక ఇది బొచ్చు చేప అండి, అందుకే తలకాయ పెద్దది, ముక్కలు చిన్నగా వస్తాయని మొన్నే చెప్పాను కదా. మొన్న ఫ్రై వండినప్పుడు దాచిన ముక్కలేనండి ఇవి. బుధవారం తీసుకొచ్చాం కదా, ఇంకో ఇవాళ పులుసు వండేద్దాం పిల్లలకి అనేసి వండేస్తున్నాను. ఇంకా ముందుగా ఒక కళాయి పెట్టుకుని ఒక బౌలు, అందులో ఆయిల్ పోసుకుని మెంతులు వేసి ముందుగా దోరగా వేగించాలి. మెంతులు మాత్రం దోరగా వేగాలండి. మెంతుల వలన కమ్మదనం వస్తుంది. అలా వేయించడం వలన పులుసులో ఉడికి బాగానే ఉంటాయి. చేదు వస్తాయి అనుకుంటారేమో, చేదు అయితే అస్సలు రాదండి, మంచి టేస్ట్గానే ఉంటుంది. ఆయిల్ కాగలేదు, కాకుండానే కంగారు పెట్టి వేసేసాము. కానీ ఇంకా కాగాలండి, కాగినప్పుడు వేస్తే దోరగా అవుతుంది. అయినా ఏం పర్వాలేదు, ఏగుతాయండి. ఏదో నాన్ స్టిక్ కడాయిలు అనుకుంటాం కానీ ఆ కడాయిల కంటే సేవండి గిన్నెలే బాగుంటాయండి. వెంటనే వేడెక్కి త్వర త్వరగా కాలుతాయి. ఈ నాన్ స్టిక్లు ఏమో ఆయిల్ పీల్చవు, అవి వేగినట్టు అనిపిస్తాయి. ఆ మెంతులు వేగిపోయినాయి. తర్వాత అయితే కరివేపాకు వేసి పచ్చిమిరపకాయలు ఇలా వేయాలి. చెక్కలు చేసుకుంటారు కానీ ఇలా నాటు పెట్టి వేసుకుంటారు. నేను ఇష్టమైనప్పుడు ఆ పచ్చిమిరపకాయలు కూడా ఇలా అలా నాకడానికి బాగానే ఉంటాయి అనే ఉద్దేశంతో చెక్కలు వేస్తే బాగా మెత్తగా అయిపోతాయి కదా, అందుకని ఇలా కాయలు కాయలుగా నాటుపెట్టి వేసుకోవడం అలవాటు. ఇంకా ఆ తర్వాత అయితే రెండు పెద్ద ఉల్లిపాయలు మిక్సీ పెట్టుకున్నాం కదా, ఆ ఉల్లిపాయ పేస్ట్ వేసి ఆయిల్లో దోరగా వేగనివ్వాలి. అవి వేగుతుంటూ మసాలాలు చూపించాం కదా, అవి కూడా పేస్ట్ చేసి పెట్టుకుందాం. ఆ పేస్ట్ దీనిపైన వేసేద్దాం. ఇదిగోనండి, ఇది లవంగా, చెక్క, ధనియా, ఇంకా కొంచెం గసగసాలు, జీలకర్ర పేస్ట్ ఆ ఉల్లిపాయలో కలిపేసాం. ఇది కూడా అందులో వేసి కాస్త మగ్గిద్దాం బాగాను. ఆయిల్ బయటకు వస్తుంది అన్నప్పుడు ఇలా బయటకు వస్తుంది కదండి. ఇప్పుడు ఈ టమాటా పేస్ట్ని కూడా వేసేద్దాం. ఒక టమాటాని పేస్ట్ చేశాను, అది కూడా వేసేద్దాం. ఈ టమాటా వేయడం వలన కూడా కొంచెం బాగుంటుందండి. ఎంత చింతపండు వేసినా ఈ టమాటా ఫ్లేవర్ తోటి బాగుంటుంది. ఆ టమాటా కూడా వేసి ఇది కూడా వేగుతుంది కదా, ఆయిల్ మళ్ళీ ఆయిల్ బయటకు వచ్చినప్పుడు బాగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఈ ఫిష్ ముక్కల్ని అందులో వేసేద్దాం. ముక్కలన్నీ జాగ్రత్తగా గిన్నెలో సర్ది పెట్టేసుకుని తగినంత ఉప్పు, పసుపు, కారము వేయాలి.
చూసారా శంకులు ఎంత పెద్ద పెద్ద ఉన్నాయో. కళ్ళు తినమండి మేము, అందుకని కళ్ళు తీసేస్తాం. షాపు వాడు చేసినప్పుడు కళ్ళుతో ఇస్తాడు, అది మాకు కళ్ళు ఇష్టం లేదు, తీసేస్తాం ఎప్పుడూను. మళ్ళీ నీట్గా క్యారెట్ తురిమే దాంతో బాగా శుభ్రంగా కడుక్కుంటాం రెండు మూడు సార్లు. ఇంకా తగినంత పసుపు వేసాను కదా, ఉప్పు కూడా వేసేద్దాం. ఇప్పుడే ఉప్పు పడుతుందండి, ఎవరి టేస్ట్కి తగ్గ వాళ్ళు ఉప్పుకు సరిపడి వేసుకోండి. ఇంకా ఉప్పు వేసిన తర్వాత కాసేపు అలా మగ్గనిస్తే కొంచెం వాటర్ వస్తుంది కదండి. కారం కూడా మాకు తగ్గ మేము మూడు చెంచాలు, పెద్ద చెంచాతో మూడు చెంచాలు కారం వేసాము. కారం కూడా మీకు తగ్గ కారం వేసుకోవచ్చు. పచ్చిమిరపకాయల కారం కూడా ఉంటుంది కదా, అందుకనే మూడు చెంచాలు వేసాము. ఇది కర్ణాటక కారం అండి, కారం తక్కువే ఉంటుంది. ఇంకా అది బాగా మగ్గినప్పుడు ఆ జారు కడిగిన వాటర్ వేయాలి ఫస్ట్. ఆ వాటర్ కొంచెం ఎగురుతున్నప్పుడు, ఆ జారు కడిగిన వాటర్ ఎగిరిపోయినప్పుడు ఈ పులుసు ముందు చింతపండు నానబెట్టుకున్నాం కదా, అది కూడా మనకి ఎంత పులుసు కావాలో అంతకంటే కొంచెం ఎక్కువే పులుసు పోయాలి. ఉడికితే తగ్గిపోతుంది కదండి. నేనైతే ఇంత పులుసు పోసుకున్నాను. చింతపండుని బాగా రెండు మూడు సార్లు పిసికి పోసేసుకున్నాను. పులుసు అయితే ఇలా వచ్చింది. కర్ణాటక కారం కదండి, కారం తక్కువ కలర్ ఎక్కువ ఉంటుంది. కలర్ రెడ్గా ఉంటుంది కానీ కారం ఉండదు. పులుసు మరిగే వరకు హైలో పెట్టాలి, తర్వాత తగ్గించేసి సిమ్లో పెట్టి ఉడికించాలి. నాకైతే ఇంత పులుసు సరిపోతుంది. ఇప్పుడు ఆఫ్ చేసేస్తున్నాను. కొత్తిమీర ఉంటే ఇప్పుడే వేసుకోవాలి, నాకు లేదు వేయలేదు కొత్తిమీర. కానీ కొత్తిమీర తరుక్కుని శుభ్రంగా కడిగేసి వేసుకుంటే బాగుంటుంది. అన్నం కూడా రైస్ వాష్ చేసుకున్నాను. ఇంకా వంట అయితే అయిపోయిందండి. ఫిష్ కర్రీ బాగుంది కదా రెడ్గాను. బాయ్ అండి. షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you.